శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఈరోజు మనము ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. ధనుసు రాశి వారికి జూలై 11 అనగా శుక్రవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే ధనుసు రాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఎవరున్నారు కదా, అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. మన గురువు గారి పేరు సుబ్రహ్మణ్యరాజు గారండి. మీరు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 8639494958. చాలా నమ్మకమైన గురువుగారండి. స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు కూడా గంటలో పరిష్కారం చూపిస్తారు. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక ఇప్పుడు వివరాలకు వస్తే కనుక ముందుగా ధనుసు రాశి వారి యొక్క గుణగణాలను, మనస్తత్వం కనుక మనం గమనించినట్లయితే ఈ రాశి వారు మంచి బుద్ధిబలంతో అతి తెలివితో ఉంటారని చెప్పుకోవచ్చు. అందరినీ కూడా ఆకట్టుకుంటారు. కుటుంబ సభ్యుల అభివృద్ధిని గుణగణ సంబంధించినటువంటి మంచి శుభవార్తలు అయితే వింటారండి. మానసికంగా చాలా ఉల్లాసంగా, ఉత్సాహంగా రేపటి రోజున ఉంటారు. మీ ఇష్టదేవతారాధన మీకు చాలా శ్రేయస్సునిస్తుంది. అలాగే ప్రారంభించిన పనుల్లో విజయం వెంటనే లభిస్తుంది. మీ కృషి అంతా కూడా చక్కగా రేపటి రోజు ఫలిస్తుంది. అద్భుతమైనటువంటి తెలివితేటలు అలాగే బంగారు భవిష్యత్తుని ఇచ్చేలా ఉపయోగపడతాయి. సరైనటువంటి ప్రణాళికలతో కార్యసిద్ధిని మీరు సాధిస్తారు. ఇక రేపటి రోజు మీకు ఏ ఫలితాలు ఉన్నాయి అనేది ఇంకా క్షుణ్ణంగా ఈరోజు మనం వీడియోలో అయితే తెలుసుకుందామండి. మీకు ఏ దేవతారాధన చేసుకోవడం వల్ల మీరు మనసుకు ప్రశాంతంగా ఉంటుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి ఈరోజు మనం వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఈ రాశి వారి యొక్క లక్షణాలు అలాగే మనస్తత్వం గురించి కనుక మాట్లాడుకున్నట్లయితే వీరిలో ఉన్నటువంటి అద్భుత లక్షణం ఏంటంటే కనుక ఏ పనైనా కానీ లేదంటే ఏ వ్యవహారమైనా కానీ చాలా చక్కగా పూర్తి చేస్తారు. సాంప్రదాయవాద ఆలోచనలు కలిగి ఉంటారు. అంతేకాకుండా కొత్త వస్తువులను తయారు చేయడంలో కూడా చాలా గొప్ప నిపుణులు అని చెప్పుకోవాలండి. చాలా సరదాగా ఉంటూ చుట్టుపక్కల ఉన్న వారందరినీ కూడా సంతోషపెట్టాలని చెప్పి వీరి మాటలతో చూస్తూ ఉంటారు. అలాగే మంచి ఆకర్షణీయమైన రూపాన్ని కూడా కలిగి ఉంటారు. చూడ్డానికి అందంగా ఉండటమే కాకుండా ఇతరులపై ఆధారపడి జీవించడానికి కూడా పెద్దగా ఇష్టపడరని చెప్పుకోవచ్చు. అయితే చాలా స్వేచ్ఛను కోరుకుంటూ ఉంటారండి. అయినప్పటికీ కూడా ఎవరిని వ్యతిరేకించరు. పరిస్థితులు మాత్రమే వీరిని మార్చుకునేటువంటి సత్తా వీరికి బాగా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అలాగే మొహమాటం కూడా చాలా ఎక్కువ అండి. సున్నితమైనటువంటి మనుషులు అని కూడా చెప్పుకోవచ్చు. అయితే కొన్నిసార్లు ఈ మొహమాటం కారణంగా ఎక్కువ సార్లు కూడా ఇబ్బందులు పడేటువంటి క్షణాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. కష్టపడి పనిచేసేటువంటి స్వభావం కలిగిన వారే కానీ కొంచెం మొహమాటం వల్ల ఏంటంటే కొంతమంది దగ్గర ఎదురు దెబ్బలు తిన్నటువంటి దాఖలాలు కూడా లేకపోలేదు. ఇక క్రమశిక్షణతో నమ్మకంగా ఉంటారు. చాలా మృదువుగా మాట్లాడతారు. దీని కారణంగా వీరు ఇతర వ్యక్తులను సులభంగా ప్రభావితం చేస్తారు. జ్ఞాపక శక్తి కూడా అధికంగా ఉంటుందండి. ఆచార వ్యవహారాల్లో నిజాయితీగా ఉంటారు. వీళ్లకు ఉన్నటువంటి సంకల్ప సిద్ధి కూడా చాలా గొప్పదని చెప్పుకోవాలి. ఎన్ని ఆటంకాలు కలిగినా కూడా వీరు అనుకున్నటువంటి పనిని చాలా దిగ్విజయంగా పూర్తి చేస్తారు. ఓటమిని అస్సలు అంగీకరించరు. అలాగే ఎవరికైనా ప్రతిఫలం ఆశించకుండా సహాయం చేయాలని చెప్పి చూస్తూ ఉంటారు. ప్రతి విషయాన్ని ఏంటంటే వీళ్ళు స్వయంగా వీరు తెలుసుకొని వీరికి తోచిన విధంగా చేస్తారు. ఇక ఎవరైనా సలహాలు ఇచ్చినా కూడా సలహాలను పాటిస్తారనమాట. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే వీరికి నచ్చినటువంటి సలహాలను, నిర్ణయాలను గౌరవించి తీసుకుంటూ ఉంటారు. ఇక ఏదైనా ఒక పనిని ప్రారంభిస్తే దాన్ని పూర్తి చేసేంత వరకు కూడా విడిచిపెట్టరు. ఇక మధ్యవర్తిత్వ సంతకాలు, ఇతరులకు హామీలు ఉండేటువంటి కొంచెం మీకు రేపటి రోజున నష్టం కలిగిస్తాయి. కాబట్టి ఈ విషయంలో మీరు కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. ఇతరులను త్వరగా నమ్మి మోసపోతూ ఉంటారనమాట. ఆపదలో ఉన్నటువంటి స్త్రీలను కూడా ఆదుకొని చాలా ఇబ్బందులకు గురైనటువంటి అవకాశాలు చాలా కూడా మీకు ఎక్కువగానే ఉన్నాయని చెప్పుకోవచ్చండి. ఇక ఏంటంటే కనుక కొంతమంది విషయాలు అంటే మీకు ఏదైనా సీక్రెట్గా దాచిపెట్టినటువంటి విషయాలు ఉంటాయి కదా, అవి తొందరపాటు త్వర చర్యల్లో మీరు ఎవరికైనా చెప్పుకున్నట్లయితే కనుక ఆ విషయాలు ఉంటాయి కదా, ఆ విషయాలు మీకు పెద్ద బలహీనతలుగా మారబోతున్నాయి. అంటే ఎవరైతే మీకు బాగా నమ్మకస్తులుగా ఉన్నారో ఆ నమ్మక వ్యక్తులకు మీరు ఏదైతే మీ గురించి మొత్తం చెప్పుకున్నారో వారే మిమ్మల్ని దొంగ దెబ్బ తీయాలని చెప్పి చూస్తున్నారనమాట. కాబట్టి ఈ విషయం దగ్గర కొంచెం మీరు రేపటి రోజున తీవ్రమైనటువంటి ఒత్తిడికి, అశాంతికి గురవుతారు. కాబట్టి కొంచెం అలాంటి వారి పట్ల జాగ్రత్తగా అయితే ఉండండి. అలాగే మీకు రేపటి రోజున వీరి జీవితాన్ని కనుక చూసినట్లయితే వ్యాపార రంగంలోకి ఎవరైతే అడుగు పెట్టాలని, ప్రవేశించాలని చెప్పి చూస్తున్నారో వారికి ముందు ముందు రోజుల్లో మంచి లాభాలు వచ్చేలా కనిపిస్తున్నాయి. కాబట్టి వ్యాపారానికి సంబంధించినటువంటి మంచి లాభాలు అయితే రేపటి రోజున కనిపిస్తున్నాయండి. అలాగే కొత్త వ్యాపార కార్యకలాపాలు ప్రారంభించినటువంటి ఆసక్తి ఉన్నవారికి కూడా రేపటి రోజున మీరు స్టార్ట్ చేసుకోవచ్చు. అలాగే చేపట్టినటువంటి పని మీద మీకు బాగా ఆసక్తి చూపించడం వల్ల మీకు విజయాలకు తిరిగే ఉండదని చెప్పుకోవాలి. కాబట్టి కొంచెం మీ పని మీద ఏంటంటే ఉన్నదాని మీద ఇంకొంచెం ఎక్కువగా ఆసక్తి అనేది చూపించండి. మంచి విజయాలను అయితే మీరు తొందరగా మీరు అందుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే ధనవంతులు అయ్యేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. చేపట్టినటువంటి ఏ వృత్తి అయినా కానీ మంచి హృదయంతో, అంకిత భావంతో పనిచేయండి. ఇక అలాగే ఆయా రంగాల్లో ఉన్నవారికి కూడా రేపటి రోజున ఉన్నత స్థానం అయితే కలగబోతుందండి. మీరు ఏ రంగంలో ఉన్నవారైతేనే, అంటే ఉద్యోగపరంగా కానీ వ్యాపార పరంగా కానీ ఇలా మీకు ఏదైతేనే మీ రంగానికి సంబంధించి చక్కగా మీకైతే రేపటి రోజున మంచి ఉన్నతమైనటువంటి స్థానం అయితే దక్కబోతుందని చెప్పుకోవాలి. అలాగే జీవిత గమనంలో సైతం మీరు ముక్కుసూటి తత్వాన్ని కలిగి ఉంటారు. కాబట్టి ఈ విధంగా మీరు ఏంటంటే మీ జీవితంలో కొన్ని ఒడిదుడుకులు, సమస్యలు మీకు ఉన్నప్పుడు కూడా జీవితం అనేది చాలా సాదాసీదాగా సాగిపోతూ వస్తుంది. ఇక ఉద్యోగపరంగా కూడా రేపటి రోజున మీ యొక్క నీతి నిజాయితీలను గుర్తించి మీపై అధికారులు మీపై చక్కగా ప్రశంసల వర్షాన్ని కూడా కురిపిస్తారు. అంటే చాలా రోజుల నుండి ఏంటంటే మీ పనిని ఎవరు కూడా గుర్తించడం లేదని చెప్పి చాలా బాధపడుతూ ఉండి ఉంటారు కదా. అలాంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో మీరు చాలా రోజుల నుండి నీతి నిజాయితీగా పనిచేసినప్పటికీ మిమ్మల్ని పైకి రానివ్వకుండా కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని కొంచెం అంటే పై అధికారుల దగ్గర ఇరికించడం కానీ మిమ్మల్ని కొంచెం పైకి రానివ్వకుండా చేస్తూ మీరు చేసేటువంటి పనిని కొంచెం డిస్టర్బ్ చేస్తూ ఉన్న వాళ్ళు కూడా నోళ్ళు మూసుకుంటారు. ఎందుకంటే మీకు వచ్చేటువంటి మంచి అంటే పై అధికారుల నుండి వచ్చేటువంటి ప్రశంసలు వారు ఓర్చుకోలేక చాలా అంటే చాలా ఏడుపు గొట్టు మోహనాల్లాగా మీ దగ్గర చాలా ఇలా చేస్తుంటే బాగుండేది, అయ్యో మాకంటూ ఇది లేకుండా పోయింది అంటే ఎదుగుతుంటే ఉన్నటువంటి ఒక ఆలోచన అనేది వీరికి ఉంటుందన్నమాట. మీరు ఇప్పుడు ఏం చేస్తారంటే అండి, అటువంటి వాళ్ళని చూసి చిన్న చిరునవ్వు నవ్వండి. ఎందుకంటే అదే వారికి మీరు ఇచ్చేటువంటి గట్టి సమాధానం అయితే అవుతుందండి. అందుకని మీరు వాళ్ళ వ్యక్తులను చూసి మీరేదో గట్టిగా అరిచి లేదంటే వారిని ఏదన్నా పగ ప్రతీకారాలు అలాంటివి తీర్చుకోవడం కానీ ఇలాంటివి చేయకండి. చిన్న చిరునవ్వుతో ఒక సమాధానము చెప్పాలి. ఆ సమాధానం కూడా ఎలా ఉండాలంటే అండి, ఆ వ్యక్తులకు నవ్వేటువంటి వ్యక్తులు వారి ముఖంపై ఉన్నటువంటి చిరునవ్వు అనేది తొలగిపోవాలి అన్నమాట. అలా చేయాలి. ఇక అలాగే మీరు రేపటి రోజున కొన్ని చిన్న తప్పులు కూడా చేయవలసినటువంటి పరిస్థితి రాబోతుందండి. ఆ తప్పులు కూడా కుటుంబ సభ్యుల కోసం కావచ్చు, లేదంటే మీకు మీ ఏదైనా మీ పర్సనల్ విషయాలకు సంబంధించి కావచ్చు, తెలిసి తెలియనటువంటి తప్పులు చేసినటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే మీరు ఏంటంటే నిజాయితీని విడిచిపెట్టరనమాట. ఎన్ని కష్టాలు ఎన్ని సమస్యలైనా వచ్చినా కానీ నీతి నిజాయితీని నమ్ముకున్న వారు కాబట్టి మీరు విడిచిపెట్టకుండా చక్కగా ఉంటారు. ఇక అలాగే కొన్ని విషయాలు చాలా నిదానంగా ఆలోచించి మరీ అడుగులు వేయండి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. ధనం అనేది మీకు రేపటి రోజున అనుకూలంగా అన్ని విధాలుగా వస్తుంది. పట్టుదల కూడా మీరు అధికంగా పెరుగుతుంది. ఇక అలాగే మీ యొక్క ప్రతి ప్రయత్నం కూడా రేపటి రోజున ఏ పనైనా కానీ దిగ్విజయంగా అయితే మీరు పూర్తి చేసేందుకు ఉపయోగపడుతుంది. ప్రయాణాలు చాలా చక్కగా అనుకూలిస్తాయండి. అలాగే రేపటి రోజున మీరు మహాలక్ష్మీదేవి యొక్క ఆరాధన చేసుకోవడం మాత్రము మీకు ధనలాభం విపరీతంగా ఆర్థిక అభివృద్ధి అయితే పెరుగుతుంది. అయితే ఉదయాన్నే చక్కగా నిద్రలేచి ఇల్లంతా కూడా శుభ్రపరచుకొని ధూపదీప నైవేద్యాలతో మహాలక్ష్మీదేవి యొక్క ఆరాధన చేసుకున్న తర్వాత దీపంలో యాలుక్కాయ కానీ లవంగం కానీ ఏదో ఒకటి వేయండి. దీపం ముట్టించిన తర్వాత చక్కగా అమ్మవారికి ఇష్టమైనటువంటి తీపి నైవేద్యంగా పెట్టండి. అమ్మవారికి సంబంధించినటువంటి అష్టోత్తర శతనామాలని చదువుకొని కుంకుమార్చన లాంటివి చేసుకోవడం వల్ల రేపటి రోజు మీకు ఉన్నటువంటి చిన్నపాటి సమస్యలు కానీ ఇబ్బందులు కానీ తొలగించమని చెప్పి అమ్మవారికి సంకల్పం చెప్పుకోండి. ఇక అలాగే బయటకు వెళ్ళేటప్పుడు కూడా మీ జీవిత భాగస్వామితో ఒక మాట చెప్పి బయటకు వెళ్ళండి. ఏదైనా కొత్త నిర్ణయాలు తీసుకోవాలని అనుకున్నా కూడా మీ జీవిత భాగస్వామితో ఒక మాట అడిగి ఆమె యొక్క సమాధానం ఒప్పుకుంటుందో లేదో అని నిర్ణయాలు తీసుకోండి. ఆపై మీరు సొంత నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఏంటంటే అవి అంతగా ఫలించేందుకు అవకాశాలు అయితే లేవండి. కాబట్టి ఏదైనా కానీ ఇంట్లో కుటుంబ సభ్యులతో కానీ ఏదైనా మీ జీవిత భాగస్వామితో కానీ ఏదైనా ఒక సంప్రదింపులు చేసి వాళ్ళు ఇచ్చినటువంటి సలహాను కానీ నిర్ణయాన్ని కానీ గౌరవించడం నేర్చుకోండి. అలాగే కొంతమంది వ్యక్తులు మీ చుట్టూ అంటే కొంతమంది వ్యక్తులు అంటే కొన్ని సంవత్సరాల నుండి మీకు తెలియనటువంటి కొంతమంది శత్రువులు, ఒక ఆడ ఇద్దరు మగ వ్యక్తులు కూడా మీ జీవితంలో అనేక విధాలుగా మీకు తెలియని విధంగా మీ వెనకాల గోతులు తవ్వుతున్నటువంటి కొంతమంది వ్యక్తులు రేపటి రోజున మీ ముందు ఏదో ఒక సందర్భంలో వాళ్ళు బయట అయితే పడబోతున్నారు. అంటే మీ స్థితిని, ఉన్నతిని, ఆర్థిక స్థితిని మీరు మెరుగుపడ్డాన్ని చూసి కొంతమంది వ్యక్తులు ఓర్వలేకపోతూ ఉన్నారు. మీరు ఎదుగుతుంటే చూసి తట్టుకోలేకపోయే వాళ్ళు ఉన్నారు, చాలామంది ఉన్నారు. అనేక రకాల కుట్రలు కూడా పొందుతున్నారు. మిమ్మల్ని దిగజార్చడానికి కూడా చాలా రకాల ప్రయత్నాలు కూడా చేస్తూ ఉన్నప్పటికి కూడా అవి ఫలించడం లేదు. అటువంటి కొంతమంది శత్రువులు ఎవరైతే ఉన్నారో మీ జీవితంలో కొన్ని సంవత్సరాల నుండి ఉన్నారని చెప్పుకోవాలండి. అయితే రేపటి రోజున ఏంటంటే కనుక మీరు వాళ్ళ నుంచి ఆ వ్యక్తులు ఏదో ఒక విధంగా మీ ముందుకైతే ఏదో ఒక సందర్భం బట్టి మీ ముందుకైతే వస్తారండి. అయితే వాళ్ళు ఎవరనేది మీకు తెలిసినప్పుడు తగు జాగ్రత్తలు అయితే తప్పకుండా తీసుకోండి. వారితో బంధాలు తెంచుకోవాల్సిన అవసరం అయితే లేదు, కానీ వారికి గుణపాఠం వచ్చేలాగా వారికి ఏదో ఒక విధంగా బుద్ధి అయితే చెప్పండి. అలాగే వారితో అంటే మీకు సంబంధించినటువంటి విషయాలను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా షేర్ చేసుకోకుండా ఉండటం అయితే మంచిది. ఒకవేళ మీరు కనుక షేర్ చేసుకుంటే జీవితంలో మీరు చాలా తప్పు చేసిన వారు అవుతారు. కాబట్టి తెలిసి ఈ విధంగా తప్పు చేస్తే మాత్రం చాలా నష్టపోతారండి. ఇక కొంతమంది మనస్తత్వం ఎలా ఉంటుందంటే అండి, ఇదివరకు మోసం చేశారని మనకు తెలిసినా కానీ, వారు మన కీడు కోరుకున్న వ్యక్తులని తెలిసినా కానీ గుడ్డిగా మరలా ఆ వ్యక్తులు నమ్ముతూ ఉంటాం. ఆ విధంగా మీరు తప్పు చేస్తే జీవితంలో సరిదిద్దుకునేటువంటి తప్పు చేసిన వారైతే అవుతారు. మీకు మీరుగా సమస్యలను మరలా క్రియేట్ చేసుకున్న వారు అవుతారు. అలాగే మీ జీవితాన్ని మీకు మీరుగా నాశనం చేసుకున్న వారు అవుతారు. కాబట్టి ఈ అంశాల్లో తప్పకుండా తగినటువంటి జాగ్రత్తలు అయితే తీసుకోండి. ముఖ్యంగా మీ జీవితానికి సంబంధించినటువంటి కొన్ని సంఘటనలు జరిగేటువంటి అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంటే ఆ శత్రువులు ఎవరనేది మీకు అర్థం కావటానికి ఏదో ఒక సంఘటన అయితే మీకు జరిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ సంఘటన ద్వారా మీరైతే పూర్తిగా అర్థం చేసుకోవాలండి. అంటే ఎవరి దగ్గర మీ గురించి ఎలాంటి ప్రచారం చేశారు, మిమ్మల్ని ఎలా బ్యాట్ చేశారు అనేవన్నీ కూడా తెలుసుకుంటారు. మరి తెలిసినాకండి ధనుసు రాశి జాతక ఫలితాలు తిరిగి రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.